హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఇక్కడ చూస్తున్నారు కదా విత్తనాలు. ఇంతకుముందు వీడియోలో మీకు నాటి చూపించాను కదా, నేను ఇది ఆన్లైన్లో ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి తెప్పించుకున్నానని. అవి అప్పుడు పెట్టిన విత్తనాలు అయితే నాకు 1 వీక్కి ఈ విధంగా ఉన్నాయి. కొన్ని అయితే జర్మినేట్ అయ్యాయి, ఇంకా కొన్ని అయితే అవ్వలేదు. వంకాయల్లో ఇదైతే తెల్ల వంకాయ స్టార్ట్ అయినాయి. ఇదైతే పింక్ గుత్తి వంకాయ అసలు రానే లేదు ఇంకాను. ఇది గ్రీన్ వంకాయ, ఇవైతే చాలా బాగా వచ్చాయి. అలాగే పర్పుల్ వంకాయ కూడా వచ్చాయి. ఇది ఇండిగో ప్లాంట్ సీడ్స్ అయితే రాలేదు. బెండలో ఏనుగు దంతం బెండ అయితే ఇవి 2 మొక్కలు అయితే వచ్చాయి, ఇంకొకటి వస్తుంది. ఇది గుత్తి బెండ అండి, చెట్టు బెండ అంటారు కదా అది. అదైతే ఒక్క మొక్క అయితే వస్తుంది. ఇవైతే 1 వీక్కి ఈ విధంగా ఉన్నాయి. ఈరోజు వీడియోలో అయితే మనం పాత మట్టిని మళ్ళీ ఏ విధంగా ఫర్టైల్గా ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాం. అలాగే ప్రతిసారి మనం కంపోస్ట్ కొనక్కర్లేకుండా మనమే కంపోస్ట్ ఎలాంటి శ్రమ లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ కనిపిస్తున్న మట్టి మీరు ఇంతకుముందు వీడియోలో చూశారు. నేను మామిడి అల్లం తీసాను కదా, ఆ మట్టి, ఆ టబ్బుడు మట్టి అనమాట, అది తీసుకున్నాను. ఇలాగ ఎండిన ఆకులు, మన గార్డెన్లోని ఎండిపోయిన ఆకులు, అలాగే మనం తుడిచినప్పుడు వచ్చే వేస్ట్, చెట్లు పాదులు అవి కట్ చేసి ఉంటాయి కదా అవి. ఇంకొకటి కిచెన్ వేస్ట్, మన వంటగదిలో వచ్చే కూరగాయల తుక్కు, అలాగే పళ్ళ తొక్కలు, ఇవన్నీ కూడా వాటన్నిటిని కూడా కలెక్ట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా టబ్కి అడుగున హోల్స్ పెట్టి అలాగే దానిపైన టైల్స్ ముక్కలు అయితే పెట్టుకున్నాను. ముందుగా అయితే ఇక్కడ ఉన్న ఈ పాత మట్టిని ఇలా మనకి గడ్డల్లాగా ఉన్నదాన్ని ఇలా పొడిగా, అంటే కొంచెం ఇలాగా కొడితే అది చక్కగా పొడిలా అవుతుంది కదా, ఆ విధంగా చేసుకోవాలి. ఇది మొత్తం గడ్డల్లా ఉండకుండా డ్రైగా ఈ మట్టి మొత్తం తడి కూడా లేకుండా ఇది నేనైతే ఆరబెట్టేసుకున్నాను. ఈ మట్టిని ఈ విధంగా ఇలా చేసుకుని దీనిని ఫస్ట్ ఒక లేయర్ అంటే మరీ ఎక్కువ కాదండి, చాలా తక్కువ పల్చగా ఒక పొరలాగా వేసుకోవాలి. ఇలా కొంచెం మట్టి వేసుకున్న తర్వాత ఇది ఒక 2-3 దోశలు ఉంటుంది అంతే. ఇప్పుడు ఇలాగా ఎండుటాకులు, కొమ్మలు, తీగలు, పుల్లలు, ఇలా ఏవైనా మీ దగ్గర ఉన్న ఇలా ఎండినవి మొక్కలకు సంబంధించినవి ఏవైనా కానీ, ఏ వేస్ట్ అయినా కానీ తీసుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ఇది మొత్తం ఒక లేయర్ కింద వేసుకున్న తర్వాత ఇప్పుడు కిచెన్ వేస్ట్ వేసుకోవాలి. మనం కిచెన్ వేస్ట్లో కూరగాయల తొక్కు, పళ్ళ తొక్కు, ఇలాగా కిచెన్ వేస్ట్కి సంబంధించి మొత్తం అంతా కూడా టీ పౌడరు, ఇలా ఏదైనా కానీ వేసుకోవాలి. ఇక్కడ వండినవి అయితే నేను వేయట్లేదండి, వండినవి వేయకూడదు. ఇలా పచ్చివి అంటే కిచెన్ వేస్ట్, కూరగాయల తొక్కు అలాంటివే, మనం కుక్కుడు ఫుడ్ అది కూడా యాడ్ చేయకూడదు. ఇలా వేసుకుని దీనిని ఒక లేయర్ లాగా వేసుకోవాలి.
ఇలా కిచెన్ వేస్ట్ మనం యాడ్ చేసేటప్పుడు దీని కింద మనం ఒక లేయర్ లాగా ఎండుటాకులు వేసాం కదా, ఆ క్వాంటిటీ అనేది ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. కిచెన్ వేస్ట్ కొంచెం తక్కువ ఉండేలాగా చూసుకుంటే మీకు ఇందులో పురుగులు అవి రాకుండా మీకు తయారైన కంపోస్ట్ అనేది పొడిగా చక్కగా మంచిగా తయారవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఒక లేయరు ఎండుటాకులు వేసుకోవాలి. ఇలా మన గార్డెన్లో వచ్చిన వేస్ట్ అంతా కూడా మనం ఈ విధంగా కంపోస్టింగ్కి ఇలా వాడుకోవడం వల్ల మనం కంపోస్ట్ కొనాల్సిన పని ఉండదు. అలా అని ఈ విధంగా నింపుకుని పెట్టుకోవడం వల్ల మనం ఈ టబ్ని అలాగా ఇది కంపోస్ట్ రెడీ అయ్యే వరకు కూడా మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీనిపైన ఈ విధంగా ఇలా లేయర్స్ లాగా నింపేసేసుకుని ఇలా మొత్తం కూడా నిండిన తర్వాత పైన కొంచెం తిక్కుగా మట్టితో నింపేసుకుని దానికి అది డ్రై అవ్వకుండా కొంచెం వాటర్ చిలకరిస్తూ ఉంటుంటే 1 వీక్ 10 డేస్కి కొంచెం కిందకి దిగుతుందన్నమాట ఇది. అలా ఈ 1 వీక్ 10 డేస్లో ఈ కంపోస్ట్ అయ్యే ఈ టైంలో వేడి అనేది వస్తుంటుంది కదా లోపల నుంచి, ఆ వేడి కూడా తగ్గుతుంది. అలా కొంచెం కిందకి దిగాక ఒక 10 రోజుల తర్వాత మనం దీనిలో ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఇలాగ మనకి బెండ మొక్కలు, వంకాయలు కాదు కానీ అంటే ఒక ఎక్కువ టైం కాకుండా మనకి అంటే ఫ్రూట్ ప్లాంట్స్ ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఉండే మొక్కలు అలాంటివి పెట్టుకోకుండా మనకి సీజనల్గా వచ్చేవి పాదులు, కూరగాయలు, ఆకుకూరలు అలాంటివి మనం పెట్టుకోవడం వల్ల ఈలోపు కంపోస్టు రెడీ అవుతుంది. అలాగే మనకి పంట కూడా మనకి వస్తూనే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ కిచెన్ వేస్ట్ వేసా. ఇదంతా పుచ్చకాయ అండి, పుచ్చకాయ పాడైపోతే వేసా, దాంతో మొత్తం వాటర్ లాగా ఉంది. ఇప్పుడు ఫైనల్గా అయితే ఎండుటాకులు వేస్తున్నాను. ఇవైతే మాకు కిందన చెట్లు ఉన్నాయి కదా, వాటిని నరికినప్పుడు వాటిని పడేయకుండా కింద నుంచి పైకి తెచ్చేసి అలా వదిలేస్తా. అవి ఎండిన తర్వాత వాటిని ఈ విధంగా తీసి మళ్ళీ కంపోస్టింగ్కి వాడుకుంటూ ఉంటాం. ఇలా ఎండుటాకులు అవి దొరకని వాళ్ళు చుట్టుపక్కల చెట్లు అవి దూరంగా ఎక్కడైనా పార్కుల్లో అలా ఉంటే వాటిని కూడా కలెక్ట్ చేసి తెచ్చుకుని ఈ విధంగా చేసుకోవచ్చు. అలా తెచ్చుకోవడం ఇబ్బంది అని అనుకునే వాళ్ళకి ఇలా ఆకులు లేకుండా ఏ విధంగా చేసుకోవచ్చు అనేది కూడా చూపిస్తాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా కూడా ప్రెస్ చేసుకుంటే మనకి మట్టి పైన లేయర్ మట్టి వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఈ ఆకులన్నీ కూడా డ్రై అయిపోయాయి బాగాను. దీనిపైన ఇప్పుడు ఒక బకెట్ మట్టి అయితే వేస్తున్నాను. ఈ మట్టి అయితే నేను టబ్బు ఇంతకుముందు చూశారు కదా, మామిడి అల్లం హార్వెస్ట్ చేసిన మట్టి అది ఇది. అదైతే మొత్తం కూడా వాడలేదండి, అసలు ఒక పావు వంతు మట్టి మాత్రమే వాడాను. నేను ఫస్ట్లో ఏదో ఒక 2 దోసళ్ళు 2-3 దోసళ్ళు మట్టి వేసుకున్నా, మళ్ళీ ఫైనల్గా ఇప్పుడైతే వేస్తున్నాను. ఇలా చేసుకోవడం వల్ల చాలా లాభాలండి. మనం కంపోస్ట్ అయితే బయట తెచ్చుకోక్కర్లేదు.
అలాగే ఇలా కంపోస్ట్ చేసుకోవడం వల్ల మనకి ఇంట్లో ఉన్న వేస్ట్, అంటే డాబా మీద ఇంట్లో ఉన్న వేస్ట్ అది కూడా మనం ప్రతిసారి బయట పడేయాల్సిన పని లేదు. ఇలా చేసుకున్నది మనం ఈ టబ్ని పక్కన పెట్టి కంపోస్ట్ అయ్యే వరకు సీజన్ బట్టి, ఇప్పుడు సమ్మర్లో అయితే 2 నెలలకి అలా మనకి కంపోస్ట్ రెడీ అయిపోతుంది. మిగిలిన సీజన్స్లో అయితే త్వరగా రెడీ అవ్వదు. అప్పుడు ఆ టబ్ని అలా ఖాళీగా, అంటే కంపోస్ట్ ఇలా నింపేసి పక్కన పెట్టి వెయిట్ చేయాల్సిన పని కూడా ఉండదు. అలాగే మన పాత మట్టి కూడా ఇంకా ఫర్టైల్గా తయారవుతుంది ఇలా తయారు చేసుకుని ఉంచుకోవడం వల్ల. అదేవిధంగా మనం ఇలా నింపుకోవడం వల్ల ఈ టబ్ కూడా చాలా తక్కువ వెయిట్తో ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారుగా మట్టి నేను ఎంత వాడానో, ఇది టబ్బుడు మట్టిలో ఒక పావు వంతే వాడాను. ఇలా చేసుకోవడం వల్ల చాలా లైట్ వెయిట్గా కూడా ఉంటుంది. మనకి డాబా పైన కూడా ఎటువంటి బరువు అనేది చాలా తక్కువగా పడుతుంది. అంత బరువు ఫుల్గా మట్టి నింపిన దానికి ఈ విధంగా నింపుకున్న దానికి చాలా తేడా ఉంటుంది కదా. ఇదైతే చాలా తేలిగ్గా ఉంటుంది. మీకు చూపిస్తున్నా నేను ఇలా రెడీ చేసి పెట్టుకునే టబ్స్ అయితే ఎలా ఉన్నాయో. ఇవైతే 2 నెలలు అయ్యాయి. ఇవి రెడీ అవ్వడానికి మనకి ఇందులో కొంతమంది అయితే ఇలా చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఇందులో పురుగులు అవి వస్తుంటాయి, మ్యాగెట్స్ అవి. వాటిని చూసి ఇలా కిచెన్ వేస్ట్ తోటి కంపోస్ట్ చేయాలంటేనే భయపడుతూ ఉంటారు. కానీ అవి మనకి చాలా మేలు చేస్తాయి. వానపాములే కాదండి, ఆ మ్యాగెట్స్ అవి ఆ పురుగుల వల్లే మనకి బయట అయినా ఎక్కడైనా కానీ చెత్త అంతా కూడా చిరాకు లేకుండా అవి వాటిని కంపోస్ట్ డీకంపోజ్ చేసేసి అక్కడ మన పర్యావరణానికి చాలా మేలు చేస్తూ ఉంటాయి. ఆ విధంగా అవి లోపల వాటి పని అది చేసుకుంటూనే ఉంటాయి. మనకి కంపోస్ట్ కూడా రెడీ అవుతుంటాయి. వాటి పని అయిపోయాక అవే అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. ఇలా నేనైతే కంపోస్ట్ అది నింపి, అంటే కంపోస్ట్ అంతా కూడా కిచెన్ వేస్ట్ అంతా పక్కన పెట్టుకుని ఎండుటాకులు కలెక్ట్ చేసుకుని ఇలా అన్నీ ఎక్కువ అయినప్పుడు ఈ విధంగా టబ్స్లో నింపేస్తా. ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, ఇది పైనంతా ఏదో చిన్న చిన్న రాళ్ళు, ఏదో చిన్న చిన్న బాల్స్ లాగా మీకు కనిపిస్తుంది కదా, అవంతా కూడా మట్టేనండి, రాళ్ళు కాదు. ఇది వేసైతే 1 మంత్ అయింది. ఇందులో లోపల మీకు చూపిస్తున్నాను, కొంతమంది అయితే భయపడచ్చు. ఇందులో మొత్తం కూడా పురుగులు ఉన్నాయి, అంటే మ్యాగెట్స్ ఉన్నాయి. ఇవైతే 2 నెలలు అయినవి. ఇదైతే 1 మంత్కే చూస్తున్నారుగా, సగానికి ఇంకా తక్కువగానే దిగిపోయింది మొత్తం మట్టి అంతా. కనిపిస్తున్నాయి కదా పురుగులు. ఇవి ఉండడం వల్ల కంపోస్ట్ అవ్వడం కూడా ప్రాసెస్ అనేది చాలా స్పీడ్గా అవుతుంది. వీటిని చూసి మనం భయపడడం అలా కంటే మనకు కనిపించకుండా ఈ విధంగా లేయర్లాగా చేసేసుకుని మట్టితో మనం నింపేస్తే అవి లోపల వాటి పని అదే చేసుకుంటూ ఉంటాయి. అవి మొత్తం కంపోస్ట్ అయిపోయాక ఇంకా అవే వెళ్ళిపోతాయి. ఇలా మనం ఈ కంపోస్ట్ రెడీ అయ్యి మనం కూరగాయల మొక్కలు అవి పెట్టుకుని వాటి సీజన్ అయిపోయాక ఈలోపు ఇది కంపోస్ట్ కూడా రెడీ అవుతుంది. అలా తయారైన ఈ కంపోస్ట్కి మళ్ళీ మనం మట్టిని కలుపుకొని కొత్తగా కూరగాయ మొక్కలు పెట్టుకోవచ్చు. లేకపోతే అదే కంపోస్ట్కి మళ్ళీ లేయర్స్ ఇలా లేయరింగ్ మెథడ్లోని మళ్ళీ మనం ఇలా కంపోస్ట్ బిన్స్ లాగా కూడా రెడీ చేసేసుకుంటే అప్పుడు ఇంకా ఆ తర్వాత నింపుకునే కంపోస్ట్ బిన్స్ అనేవి ఇంకా స్పీడ్గా అవుతుంది, ప్రాసెస్ అనేది ఇంకా త్వరగా అయిపోతుంది. అలాగే మొత్తం మనం ఇదే విధంగా నింపి పెట్టుకోలేము కదా, అంటే నేను చాలా వరకు టబ్స్ చేసుకున్నాను, కానీ మిగిలిన వాటికి మరి వాటికి ఏదో ఒకటి అందించాలి కదా మొక్కలకి మనం కంపోస్ట్లు మెన్యూర్స్ అవి. అలా వాటికి ఇచ్చినప్పుడు వీటికి కూడా వేస్తూ ఉంటాం కదా కంపోస్ట్ అది, అప్పుడు ప్రాసెస్ అనేది ఇంకా స్పీడ్గా అవుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారుగా, ఇది కూడా అలా నింపి పెట్టుకున్నదే.
ఇక్కడ మట్టి కూడా చాలా గుల్లగా తయారవుతుంది. ఇక్కడ చూస్తున్నారుగా, ఇది మట్టి అయితే తడెక్కడా లేదు, చాలా డ్రైగా ఉంది టబ్. అలా అయినా కానీ ఇది ఇలాగా గుచ్చేసరికి చాలా లూజ్గా వెళ్ళిపోతుంది మట్టిలోకి. ఇది కూడా ఆ విధంగా లేయర్ లాగా నింపి పెట్టుకున్న లోపల కనిపిస్తుంది కదా, కంపోస్ట్ అయితే రెడీ అయిపోయింది చాలా వరకు. ఇలా నింపుకుని పెట్టుకునేటప్పుడు శీతాకాలం, వర్షాకాలం ఈ ప్రాసెస్ అనేది చాలా స్లోగా అవుతుంది. ఎండాకాలం అయితే మనకి చాలా స్పీడ్గా రెడీ అయిపోతుంది. అందుకని మనం ఎండాకాలంలో ఈ విధంగా చేసుకుంటే మనకి నెక్స్ట్ సీజన్కి కంపోస్ట్ అనేది మనకి రెడీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా నింపుకున్న టబ్స్ అయితే నేను మళ్ళీ లేయర్ లాగా నింపేసుకుని మళ్ళీ కూరగాయలు అయితే నేను నాటుకుంటాను. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కింద చెట్లు కొమ్మలు అవి నరికినవి మన గార్డెన్లో బెండ మొక్కలండి. సీజన్ అయిపోయినాయి కదా, వాటిని పీకేసాక ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నాను. ఇవి కింద వైపున కొమ్మలు నరికినవి కూడా ఇలా తీసుకొచ్చి పైన ఈ ఆకుల్ని వాటిల్ని చిన్న చిన్నగా ఉన్న కొమ్మల్ని అన్నిటినీ కూడా చిన్నగా ఇలా కట్ చేసేసుకుంటా. ఇలా కట్ చేసుకున్నప్పుడు ఇక్కడ ఉన్నాయి కదా, ఈ హార్డ్గా ఉంటాయి కదా ఇవి, ఇలాంటివి మనం ఫస్ట్ అంటే టబ్కి అడుగున ఒక 2 దోశల మట్టి వేసుకున్నాం కదా, అప్పుడు ఫస్ట్ లేయర్ కింద ఇలాంటివన్నీ వేసేసుకుంటే మనకి ఇవి మనకి పైన విత్తనాలు పెట్టుకునే మట్టిని మనం కలుపుకున్న మనకి ఏ విధంగానూ అడ్డంగా లేకుండా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. అలాగే మనం చేసుకునేటప్పుడు ఇలా గడ్డి, మనం గడ్డిని కూడా వేసుకోవచ్చండి కంపోస్ట్లో. కాకపోతే వాటికి విత్తనాలు వచ్చేస్తాయి కదా, అలా విత్తనాలు ఉన్న గడ్డిని అయితే వేసుకోకూడదు. అలా వేసుకోవడం వల్ల మనకి టబ్స్ నిండా మళ్ళీ గడ్డి అనేది మొలుస్తుంది. అలా కాకుండా విత్తనాలు లేకుండా ఉన్న గడ్డినైనా ఈ విధంగా ఎండలో పడేస్తే అలాగే ఎండిపోతుంది, వాటిని కూడా మనం వాడుకోవచ్చు. ఇక్కడ ఉన్న ఈ కొమ్మల్ని చిన్నగా ఉన్నవి వాటిని కట్ చేసేసి కంపోస్ట్లో వాడేసుకుంటా. అలాగే పెద్దగా ఉన్నవైతే మనకి తీగల జాతి మొక్కలకి, అలాగే కూరగాయల బెండ మొక్కలకి వాటికి సపోర్ట్ ఇవ్వడం కోసం వాటిని వాడుకోవచ్చు. మనం ఈ కంపోస్ట్ చేయడానికి మెయిన్గా గ్రీన్స్, బ్రౌన్స్ మనకు కావాల్సినవి. ఈ విధంగా బ్రౌన్స్ అంటే ఎండుటాకులు, కార్డ్బోర్డ్, అలాగే కోకోపీట్ వీటిని వాడుకోవచ్చు. అలాగే గ్రీన్స్ అంటే మనకి ఇక్కడ కిచెన్ వేస్ట్ ఈ విధంగా పచ్చిగా ఉన్న ఆకులు వాటిని. అలా గ్రీన్స్ లేనప్పుడు మనకి ఇలా తీగ జాతివి ఎక్కువగా పెరిగిపోయిన మొక్కలు అవి ఉంటాయి కదా, వాటికున్న ఎక్స్ట్రాగా ఉన్న ఆకుల్ని కొమ్మల్ని కూడా కట్ చేసి వాడుకోవచ్చు. ఇలా బ్రౌన్స్ ప్లేస్లో మనకి ఇలా కార్డ్బోర్డ్స్ వస్తుంటాయి కదా, అట్టపెట్టెలు మనకి ఏమైనా పార్సిల్స్ అవి, వాటిని ఇలా చిన్నగా కట్ చేసుకుని ఇలాగ ఉన్న వాటినే వాడుకోవాలండి. వాటికి ప్లాస్టిక్ అవి ఏమీ లేకుండా తీసేసి అలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను వీటికైతే కిచెన్ వేస్ట్తో కొంతవరకు నింపాను, ఇది కొంచెం చాలలేదు. ఇదైతే బయట ఫ్రూట్ షాప్లో నుంచి తెచ్చుకున్న ఫ్రూట్స్ పాడైపోయి ఉంటాయి కదా అది, అందుకోసం అని చెప్పి నేను ఇంకా కొంచెం కొమ్మలు అవి కట్ చేసుకున్నాను. అలాగే బ్రౌన్స్ కూడా లేవండి నా దగ్గర ఎండుటాకులు, అందుకోసం ఇలా కార్డ్బోర్డ్ని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఈ విధంగా లేయర్ లాగా వేసుకోవాలి. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి చేరువవుతుంది. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.